Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
విజయమే లక్ష్యంగా మీరు చేసిన కృషి అభినందనీయం. దర్శి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మిని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అభినందించారు. హైదరాబాద్లో తమ నివాసంలో శనివారం గొట్టిపాటి లక్ష్మి చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఆమెతో పాటు వారి భర్త కడియాల లలిత్ సాగర్, కడియాల రమేష్ చంద్రబాబును కలిసి వారితో ఉన్నారు. మీరు ఎన్నికల్లో చేసిన కృషి ప్రశంసనీయమని చంద్రబాబు అభినందించారు. ప్రజల్లోకి వెళ్లి గెలుపు కోసం ఎన్నికల ప్రచార వ్యవహారాలు, వైసీపీ దౌర్జన్యాలు, దాడులను ఎదుర్కొని పోరాడి విజయం వైపు అడుగులు వేశారని గొట్టిపాటి లక్ష్మిని అభినందించారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పోలింగ్లో అత్యధికంగా పోలింగ్ అయిన దర్శి నియోజకవర్గంలో ఓటర్ల చైతన్యం, యువత ఎక్కువగా పాల్గొనడం, మహిళలు ఎక్కువగా ఓట్లు వేయడం లక్ష్మిని విజయం వైపు నడిపించిందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. సీటు ప్రకటించినప్పటి నుండి దర్శి ప్రజల్లోకి వెళ్లిన విధానాన్ని, కూటమి మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకువెళ్లడం, ప్రజల్లో కలిసిపోవడం, సమస్యలను గుర్తించడం, ఇలా ఎన్నికల క్యాంపెయిన్ను బాగా చేయగలిగారని, పోల్ మేనేజ్మెంట్ కూడా చాలా బాగా చేశారని ఆయన కొనియాడారు. దర్శి నియోజకవర్గంలో నేతలందరినీ కలుపుకుపోయారని, వైసీపీ ఓటమి భయంతో పోలింగ్ చివరి సమయంలో దాడులకు దిగారని, రిగ్గింగ్ చేసేందుకు కూడా ప్రయత్నించారని, మీరు సమర్థవంతంగా ఎదుర్కోగలిగారని కొనియాడారు. బొట్లపాలెంలో ధైర్యంగా వెళ్లి తిరిగి పోలింగ్ ప్రారంభించేందుకు లక్ష్మి చేసిన కృషిని అభినందించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని, దర్శిలో కూడా మనం విజయం సాధిస్తున్నామని చంద్రబాబు వారికి భరోసానిచ్చారు. కౌంటింగ్లో కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. డాక్టర్ లక్ష్మితో పాటు వెంటే ఉండి నడిపించి డాక్టర్ కడియాల లలిత్ సాగర్, కడియాల రమేష్ కృషిని చంద్రబాబు ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం లక్ష్మి మాట్లాడుతూ, మీరు నాకు సీటు ఇచ్చి దర్శి పంపించినప్పటి నుంచి దర్శి నియోజకవర్గ ప్రజలంతా నాపై ఎంతో ఆదరణ చూపారని, నా వెంటే ఉండి నడిపించి నన్ను ఇంతలా అభినందించి నా గెలుపుకు ప్రజలంతా కృషి చేశారని అన్నారు.